telangana లో మనం చూసుకున్నట్లయితే పిడుగుపాటుతో ఇద్దరు మృతి పిడుగుపాటుతో ఇద్దరు మృతి అయితే జరిగిందనమాట. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో శుక్రవారం పిడుగుపాటుతో ఇద్దరు మృతి చెందారు. ములకలపల్లి మండలం ఒడ్డు రామవరం గ్రామానికి చెందిన రైతు బోడా శివరాం సంజీవపల్లి శివారులోని కొనుగోలు కేంద్రంలో ధాన్యం ఆరబోసాడు. వర్షం కురుస్తున్న క్రమంలో ధాన్యంపై పట్టాలు కప్పుతూ ఉన్నాడు. ఆ సమయంలో పిడుగు పడటంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. పక్కనే ఉన్న మరో రైతు గుగులోత్ శ్రీను కూడా అపస్మారక స్థితికి చేరుకున్నాడు. పెనుబల్లి మండలం కేఎం బంబర్ బంజర్ గ్రామానికి చెందిన ఎనికేపల్లి పూర్ణచంద్రరావు గేదెలు ఇంటికి రాకపోవడంతో వెతకడానికి ద్విచక్ర వాహనంపై వెళ్ళాడు. ఈ క్రమంలో గాలి దుమ్ముతో పాటు ఉరుములు మెరుపులు వస్తూ ఉండటంతో తిరిగి ఇంటికి బయలుదేరాడు. ఈ క్రమంలోనే సమీపాన పిడుగు పడగా అపస్మారక స్థితిలోకి అయితే వెళ్ళాడు. స్థానికులు తిరువూరు తరలిస్తూ ఉండగా మార్గం మధ్యలోనే చనిపోయాడు. ఈ విధంగా సో పిడుగుపాటుకు రాష్ట్రంలో ఇద్దరైతే చనిపోయారు. సో అదేవిధంగా ఎండలో కూడా చనిపోతున్నారు. అందుకే ప్రజలందరికీ హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. జాగ్రత్తగా ఉండాలని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.